Pushpa cinema release అయిన దగ్గర నుంచి రెడ్ శాండిల్వుడ్ అనగానే చాలామంది ఇల్లీగల్ థింగే అనుకుంటున్నారు.
ఓకే.
నిజంగానే ఎర్రచందనం సాగు అనేది చట్టబద్ధమేనా?
పుష్ప సినిమా ద్వారా ఏంటంటే
ఎర్రచందనం చెట్ల మీద ఏదైతే మన ల్యాండ్లో మనం పెట్టుకున్నామో వాటి మీద పూర్తి హక్కు మనకే ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
ఒక వంద ఎకరాలు ఫర్ ఎగ్జాంపుల్ వంద మందికి అమ్మాము.
రైతులకి లాభసాటిగానే ఉంటుందంటారా?
మీరు దాని కనుక లీజ్కి ఇచ్చారు, మీరేం చేయలేరు, మీ ఓన్ ల్యాండ్.
హ్మ్.
నేను తీసుకున్నాను, మీకు సంవత్సరానికి ఎకరానికి ఎంత ఇస్తాను?
సో రాయలసీమ అంటేనే కరువు అని అంటూ ఉంటారు. సో ఇదొక సాగుకి.
ఎగ్జాక్ట్. రాయలసీమ ఉన్న రైతులే కాదండి, ప్రపంచవ్యాప్తంగా.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So Pushpa సినిమాలో చూపించినట్లుగా ఎర్రచందనం ఇల్లీగల్ అని, తర్వాత అవి మనము ఎక్కడ సాగు చేయకూడదని ఒక అపోహలో ఉన్నారు. బట్ ఇప్పుడు గవర్నమెంట్ లీగలైజ్ చేసింది, మనం ఎక్కడైనా సాగు చేసుకోవచ్చు. బట్ దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అయితే ఎర్రచందనం ఎలా సాగు చేయాలి అండ్ దాన్ని ఎవరు మెయింటైన్ చేస్తారు అండ్ ఎక్కడి నుంచి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనము తీసుకొని ఒక ప్రాపర్గా మనము గైడ్ చేయొచ్చు అనేది Wiki Real dot I N founder Raghunath Reddy గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రఘునాథ్ రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్ అమ్మా.
సో పుష్ప సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఎర్రచందనం, రెడ్ శాండిల్వుడ్ అనగానే చాలామంది వ్యాపారం చేయాలనుకున్న ఇల్లీగల్ థింగే అనుకుంటున్నారు.
ఓకే.
నిజంగానే ఎర్రచందనం సాగు అనేది చట్టబద్ధమేనా?
ఇది మీరు పుష్ప సినిమా ద్వారా ఏంటంటే ఎర్రచందనం అనేది బాగా అవేర్నెస్ వచ్చింది జనాలకి.
అవును, అవును.
అసలు ఎర్రచందనం అంటే ఏంటి, ఇదివరకు స్మగ్లర్స్ ఉండేవాళ్ళు, దాన్ని ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, ఇదన్నీ ఉండేది. కాకపోతే ఎర్రచందనం అనేది ఇదివరకు అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉండేది. అది ఇండివిజువల్గా పెంచుకోవడం అనేది కరెక్ట్ కాదు అది.
కరెక్ట్ కాదు.
కానీ రీసెంట్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే, అది ఎప్పుడైతే వ్యానిష్ అవుతుందో, ఫారెస్ట్లో అది వ్యానిష్ అవుతున్నప్పుడు ఏంటంటే వ్యవసాయదారులు కూడా ఎవరైనా కానీ పండించుకోవచ్చు అనేటువంటి నామ్స్ అనేటువంటి తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్.
ఓకే.
ఆ నామ్స్ ప్రకారంగా ఎవరైనా పండించుకోవచ్చు. అది పండించుకునేందుకు ఎవరి పర్మిషన్ అవసరం లేదు, అది లీగల్గా చేసుకోవచ్చు.
సో లీగల్గా చేసుకోవచ్చు అంటే వాటికి తగినటువంటి వెదర్ కండిషన్స్ కానీ ఇవి కానీ మనం సాయిల్, వాటర్ ఇవన్నీ చూస్తాం కదా.
అవును,
సో మనకి ఇంతవరకు తెలిసింది ఏంటంటే ఎర్రచందనం అనేది అడవిలోనే పెరుగుతుంది, it's a natural thing అని.
yes.
సో మనం ఇప్పుడు సాగు చేస్తున్నప్పుడు ఎటువంటి డిఫికల్టీస్ కానీ ఎటువంటి వెదర్ కండిషన్స్ ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి.
ఎర్రచందనం కాన్సెప్ట్ మనం డిస్కస్ చేద్దాము. దానికంటే ముందు ఏంటంటే ప్రతి ఒక్కరికి కొంత ఫామ్ ల్యాండ్ కావాలి, నేను వీకెండ్ హోమ్ కట్టుకోవాలి, ఫ్యామిలీతో వెళ్ళాలి, నేను పంటలు పండించుకోవాలి అనేటువంటి ఆలోచన చాలామందికి ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ అర్బనైజేషన్ అనేటువంటిది ఎప్పుడైతే జరిగిందో, జరిగినప్పుడు ఏం చేస్తున్నారు, డిఫారెస్టేషన్ అవుతున్నది.
అవును.
ఇప్పుడు వ్యవసాయం అనేది మన భారతదేశానికి వెన్నెముక లాంటిది.
అవును.
మన తాతలు ముత్తాతలు అప్పటి నుంచి కూడా వాళ్ళు ఎలా ఉన్నారు, వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలే, వ్యవసాయం మీదనే రెవెన్యూ జనరేషన్ చేసేవారు.
హ్మ్.
కానీ ఈరోజు టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏమైంది, అర్బనైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వ్యవసాయాన్ని మర్చిపోయి ఏం చేస్తున్నారు, ప్లాట్స్ లాగా చేస్తున్నారు, ప్లాట్స్ అమ్ముతున్నారు, విపరీతమైన ప్లాట్స్ అమ్ముతున్నారు.
అవును. హ్మ్.
కానీ అలాంటి పరిస్థితుల్లో ఏమవుతుంది, మనకు వ్యవసాయం అనేటువంటి దాన్ని ఎంకరేజ్ చేయకపోతే రేపు ఫ్యూచర్లో మనకు ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ ఉండదు, మనకు ఫుడ్ దొరకదు, మనము ఈ డబ్బులు సంపాదించి డబ్బులతోటి ఏమి చేయలేము,
హ్మ్. సో ఫుడ్ని కూడా మనము ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇంపోర్ట్ చేయాల్సుకునే పరిస్థితి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు చూస్తే మీకు ఎయిర్ పొల్యూషన్ బాగా అయిపోయింది.
హ్మ్. అవును.
ఎయిర్ పొల్యూషన్ ఎక్కడైంది, ఢిల్లీలో విపరీతంగా ఉంది.
హ్మ్.
ఢిల్లీలో ఏం చేస్తున్నారు, ఆక్సిజన్ కూడా కొనుక్కునే పరిస్థితి ఉంది.
అవును.
ట్రాఫిక్ కంజెక్షను, తర్వాత పొల్యూషన్ ఇవన్నీ రావడం వలన అప్పుడు ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ తోటి ఏమవుతుంది, మనకు ఈ సీజన్స్ అనేటువంటివి వర్షాకాలంలో వర్షం రాదు, ఎండాకాలంలో వర్షం వస్తుంది.
హ్మ్.
ఈవెన్ ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు వచ్చిందంటే because of environmental collapse అనమాట.
హ్మ్.
నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక వ్యవసాయాన్ని నమ్ముకోండి, లేకపోతే కొన్ని ఎకరాల పొలాలను కొనుక్కోండి. ఆ పొలాలలో మీరు కమ్యూనిటీ ఫార్మింగ్ కూడా డెవలప్ అవుతుంది ఈరోజు.
హ్మ్.
ఇప్పుడు నలుగురు ఏం చేస్తారు, తలా రెండు ఎకరాలు కొనుక్కుంటారండి, దాన్ని మెయింటైన్ చేసే కంపెనీస్ కూడా వచ్చాయి.
అవును.
కాబట్టి వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయండి, ఫార్మింగ్ని ఎంకరేజ్ చేయండి అని నేను చెప్తున్నాను.
సో ఎక్కడెక్కడ దొరుకుతాయి ఎర్ర ఎర్రచందనం చెట్లు?
ఎర్రచందనాన్ని మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఓకే, కొన్ని గవర్నమెంట్ రిప్యూటెడ్ నర్సరీస్ ఉన్నాయి, ఆ నర్సరీస్ నుంచి కూడా తెచ్చుకోవచ్చు.
హ్మ్.
ఎర్రచందనం మొక్కలు తెచ్చడానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు.
ఓకే.
ఎర్రచందనం మీ పొలంలో పెట్టుకుంటే కూడా ఎవరి పర్మిషన్ అవసరం లేదు.
హ్మ్.
కానీ మీరు ఎప్పుడైతే మీ పొలంలో ఎర్రచందనం మొక్కలను పెడతారో అప్పుడు మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీరు దాన్ని ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. సో అండ్ సో సర్వే నెంబర్లో మేము పది ఎకరాలు ఉందండి, అందులో ఇన్ని చెట్లు పెట్టాము ఎర్రచందనం అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది.
హుహు. హ్మ్.
నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి, మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఒక కాపీ ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ ఓన్ ల్యాండ్లో మీరు చేస్తున్నారు కాబట్టి ఆ ల్యాండ్లో ఏదైతే ఉందో అది మీరు ప్రైవేట్ ల్యాండ్ అనేటువంటిది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ పాయింట్ ఏమవుతుందంటే మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే ఎర్రచందనం చెట్ల మీద ఏదైతే మన ల్యాండ్‌లో మనము పెట్టుకున్నామో వాటి మీద పూర్తి హక్కు మనకే ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, కమ్యూనిటీ ఫార్మింగ్ అంటే కమ్యూనిటీ అంటే ఏంటి, ఒక ఇరవై మంది యాభై మంది కలిసి వ్యవసాయం చేసుకోవడం. అది వాళ్ళకు చేత కాదు కాబట్టి మాలాంటి కంపెనీస్ దాన్ని వ్యవసాయం చేస్తాయి, వాళ్ళకు వచ్చేటువంటి ఈల్డ్ వాళ్ళకి ఇస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఏమైందంటే మనము ఒక వంద ఎకరాలు ఫర్ ఎగ్జాంపుల్ వంద మందికి అమ్మాము, మీరు ఒక ఎకరం తీసుకున్నారు, మీరు you are the owner, me పేరు మీదనే పాస్బుక్ వస్తుంది, మీ పేరు మీదనే సేల్ డీడ్ ఉంటుంది, మీ పేరు మీదనే అగ్రిమెంట్స్ ఉంటాయి.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
మేమేం చేస్తామంటే దాన్ని మెయింటైన్ చేస్తాం.
ఓకే.
మళ్ళీ ఒక లీజ్ అగ్రిమెంట్ మీ ద్వారా తీసుకొని పదిహేను సంవత్సరాలు మేము మెయింటైన్ చేస్తామని, ఎస్ అది మీకు ఎంత ఇస్తామేంటనేది లీగల్ అగ్రిమెంట్లో మెన్షన్ చేస్తాం.
సో, ఇంత పర్సెంటేజ్ అని ఉంటది. ఓకే. సో, ఎర్రచందనానికి సాగు చేయడానికి ఇందాక మనం అనుకున్నట్లు ఏమేం కావాలి?
ఇప్పుడు ఎర్రచందనం మొక్క అనేటువంటిది ఏంటంటే అది అడవి జాతి మొక్క అండి. ఇది అడవి జాతి మొక్క అంటే చాలా డిఫికల్ట్ కండిషన్స్లో కూడా పెరుగుతుంది.
హ్మ్. అవునా?
దానికి వాటర్ పెద్ద అవసరం లేదు. వాటర్ ఎప్పుడు అవసరమో first three to five years అవసరం.
ఓకే. హ్మ్.
అది ఎర్రచందనం పండించాలంటే ఏంటంటే రెడ్ సాయిల్ కావాలి. ఎర్ర నేలలు మాత్రమే దీనికి సూటబుల్.
హ్మ్. హ్మ్.
బ్లాక్ సాయిల్స్ దీనికి అస్సలు సూటబుల్ కావు.
ఓకే.
రెడ్ సాయిల్ కూడా ఎక్కడ సూటబుల్ అవుతుంది? అది నల్లమల ఫారెస్ట్ రీజియన్లో చుట్టూ ఏరియాస్లోనే అది వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడొస్తుంది? ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపూర్ ఆ ఏరియాలోనే వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు అడగొచ్చు, మరి అక్కడే ఎందుకు వస్తుంది, ఎర్ర నేల తెలంగాణలో కూడా ఉంది కదా అని మీరు అడగొచ్చు.
హ్మ్.
తెలంగాణలో కూడా ఎర్ర నేల ఉంటుంది, కానీ ఇక్కడ రాదు.
ఓకే. అంటే ఇప్పుడు ఓన్లీ రాయలసీమలో మాత్రమే మనం ఆ ఎర్రచందనాన్ని పండించుకోవాలి.
Yes yes only Nallamala forest region, ఆ అడవి చుట్టూ ప్రాంతాల్లోనే వస్తుంది.
హ్మ్. ఓకే. సో, మరి అది రైతులకి లాభసాటిగానే ఉంటుందంటారా ఈల్డ్ వచ్చిన తర్వాత?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం, వరి పంట పెట్టామండి. వరి పంట పెడితే మీకు ఎండ్ ఆఫ్ the day మీకు ఎంత వస్తుంది ప్రాఫిట్? ఎక్స్ ప్రాఫిట్ వచ్చింది.
హ్మ్.
మీరు దాని కనుక లీజ్కి ఇచ్చారు, మీరేం చేయలేరు, మీ ఓన్ ల్యాండ్.
హ్మ్.
నేను తీసుకున్నాను, మీకు సంవత్సరానికి ఎకరానికి ఎంత ఇస్తాను? ఓ యాభై వేలు ఇస్తాను
హ్మ్. కౌలుకి తీసుకున్నట్టు అనుకో.
కౌలుకు తీసుకుంటే, అంతే కదా.
హ్మ్.
లీజ్ అంటే కౌలుకు తీసుకుంటే అంతే కదా.
అంతే.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే అగ్రికల్చర్ అనేది ఇప్పుడు చాలా మోడర్నైజ్ అయిపోయింది.
హ్మ్.
మీరు ఇదివరలాగా అగ్రికల్చర్ చేసే పరిస్థితులు లేవు. టెక్నాలజీ కూడా అగ్రికల్చర్లో ఇన్వాల్వ్ అయి ఉంది.
హ్మ్.
ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, డ్రోన్ టెక్నాలజీ వచ్చింది. ఏమొచ్చింది అగ్రికల్చర్లో? మీకు విత్తనాలు వేయడం నుంచి, తర్వాత దాన్ని ఫర్టిలైజర్స్ వేయడం నుంచి చాలా టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు.
హ్మ్. ఫర్టిలైజర్స్ వేయడం నుంచి.
కాబట్టి మీరు ఇప్పుడు కమ్యూనిటీ ఫార్మింగ్లో కూడా ఎలా అయిపోయింది, మీకు ఒక చెట్టు పది సంవత్సరాలలో ఈల్డ్ వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, గ్రాఫ్టింగ్ సిస్టమ్ ద్వారా ఏం చేస్తున్నారు, మీకు ఐదేళ్లలోనే వచ్చే విధంగా తయారు చేస్తున్నారు.
Okay.
Hybrid varieties are coming, కొత్త వెరైటీస్ వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే ఎర్రచందనం పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు వేరే చెట్లు పెట్టుకుని వేరే ప్లాంటేషన్ పెట్టి దాన్ని మీరు డెవలప్ చేసుకుంటే వచ్చేదానికంటే కూడా ఎర్రచందనం మీద కొన్ని రెట్లు ఓ టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
కారణం ఏంటంటే ఎర్రచందనం అనేది చాలా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్.
హ్మ్.
తక్కువ అవైలబిలిటీ ఉంది.
ఓకే.
ఎప్పుడైతే మీకు డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉంటుందో అప్పుడేమవుద్ది, రేటు పెరిగిపోద్ది.
రేటు పెరుగుతుంది.
కాబట్టి అదే పరిస్థితిలో ఎర్రచందనం ఉంది.
సో రాయలసీమ అంటేనే కరువు అని అంటూ ఉంటారు. సో ఇదొక బహత్తరమైన అవకాశం అనుకోవచ్చా రైతులకి, రాయలసీమలో ఉన్న రైతులకి ఎర్రచందనం సాగుకి?
ఎగ్జాక్ట్లీ. రాయ రాయలసీమ ఉన్న రైతులే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాల్సింది రెడ్ శాండల్ మీదనే, ఎర్రచందనం మీదనే.
హ్మ్.
ఎందుకంటే ఎర్రచందనం అనేది అది అడవి జాతి మొక్క కాబట్టి మీకు first three to five years మాత్రమే దానికి వాటర్ సప్లై చేయాల్సి ఉంటుంది, డ్రిప్ ఇరిగేషన్ పెట్టాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి ఆర్గానిక్ ఫార్మింగ్, ఆర్గానిక్ సమ్ పెట్ల పెస్టిసైడ్స్ అవి వేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత దాని చెట్లు ఎప్పుడైతే చెట్లు వస్తుంటాయో దాన్ని కట్ చేయడము, గ్రూమింగ్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఆ విధంగా చెట్టు హైట్ పెరిగే విధంగా మనం దాన్ని ఎంకరేజ్ చేసినప్పుడు తర్వాత మీకు వాటర్ అనేది పెద్ద అవసరం ఉండదు.